పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. makara rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే స్వల్పమైనటువంటి ఆటంకాలు, చిన్న చిన్న సమస్యలు తప్ప మిగిలినటువంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. కారణం ఏమిటంటే makara rasi వారికి ప్రధానంగా ఎక్కడ సమస్యలు కలుగుతాయి అంటే ఈ మాసంలో గతం వరకు కనుక పోలిస్తున్న మనం చూసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నది గ్రహస్థితి. కానీ ప్రస్తుతం జూన్ 16వ తేదీ నుంచి మాత్రము మీ జన్మరాశికి 6వ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు జన్మరాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాయి. 6వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావము కారణం చేత మకర రాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఆందోళనలు పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే నేత్ర సంబంధమైనటువంటి సమస్యలతో makara rasi వారు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి వాటికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అలానే శుక్రుడు కూడా 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. మకర రాశికి దశమ స్థానాధిపతి శుక్రుడు. దశమ స్థానాధిపతి అంటే ఉద్యోగ స్థానం, కర్మస్థానం, వృత్తి స్థానం. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 6వ స్థానంలో పాపస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మీరు చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో మీ కొలీగ్స్ తోటి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఎరైజ్ అవుతాయి. సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా పెరుగుతూ ఉంటాయి. వాటిని మొదట్లోనే కట్ చేయాలి, మొదట్లోనే పసిగట్టాలి, లేకపోతే సమస్యలు పెరుగుతాయి. ఈ మాసంలో makara rasi వారికి కొద్దిగా కొద్దిగా ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే అభద్రత, ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ అనేటటువంటిది కలుగుతుంది. ఊహించినటువంటి విషయాలు, ఊహకందనటువంటి వార్తలు వినేటటువంటి అవకాశం ఇక్కడ makara rasi వారికి కలుగుతుంది. ఇక మిగిలిన విషయాలను కనుక పరిశీలిస్తే అష్టమాధిపతి అయినటువంటి రవి కూడా మీ జన్మరాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, అష్టమ స్థానం అంటే అది కూడా ఆయుష్కు, ఆరోగ్యానికి సంబంధించిన స్థానం, వివాహ జీవితంలో అన్యోన్యతకు కూడా సంబంధించిన స్థానం. ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు భార్యాభర్తలు వివాహ సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, అభిప్రాయ భేదాలతో బాధపడుతూ ఉన్నారో వాటి యొక్క తీవ్రత మరి కొద్దిగా పెరిగి మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి.
ఆర్థికంగా కనుక పరిశీలిస్తే మీ జన్మరాశ్యాధిపతి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక విషయాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఈ మాసంలో సోదరుల నుంచి లేదా మిత్రుల నుంచి సహకారం అందటం కొంచెం కష్టంగా మారుతుంది. నిన్నటి వరకు అడగకుండానే సహాయం చేసినటువంటి వారు ఈరోజు అడిగినా సరే మొహం తిప్పేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. కానీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి ఏ పనైనా సరే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం నెరవేరుతుంది. గతంలో సగం సగం చేసి నిలిచిపోయినటువంటి కార్యక్రమాలు, పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ముందుకు వెళ్తాయి. ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి మంచి ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి అనుకూలతలు కలుగుతాయి. కానీ వాటి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం వలన సమస్యలు అనేటటువంటివి makara rasi వారికి పొంచి ఉంటాయి. ఇక్కడ మరొక గొప్ప విషయం ఏమిటంటే makara rasi వారికి ఈ మాసంలో దయాగుణం పెరుగుతుంది, సేవా తత్పరత పెరుగుతుంది, ఎదుటివారికి సహాయం చేయాలనే భావన పెరుగుతుంది, ఆధ్యాత్మికత పెరుగుతుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో makara rasi వారు చాలా గొప్పగా పాల్గొంటూ ఉంటారు. అలానే చతుర్థ స్థానంలో మీకు కుజుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత గృహ సంబంధమైన విషయాలు, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు గతంలో ఎవరైతే మిమ్మల్ని బ్లేమ్ చేశారో, మీ మీద అపవాదులు వేశారో ఆ అపవాదులు మొత్తాన్ని కూడా సరిచేసుకునేటటువంటి మార్గం మీరు చేపడతారు. వాటిట్లో మీకు మంచి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. ఎవరైతే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఎదురు చూపులు ఫలించవు. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వారికి విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో నిరాశ కలిగే అవకాశం ఉంది. అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో కూడా స్వల్పమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎన్నున్నప్పటికీ మీ జన్మరాశికి పంచమ స్థానంలో గురుడున్నాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు చాలా రకాలైనటువంటి దోషాలను నివారిస్తాడు. కాబట్టి గురుబలం పెంచుకోవాలి. దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన వలన ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్ర పఠనం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే ప్రతిరోజు ఖచ్చితంగా మకర రాశిలో జన్మించినటువంటి వారు సూర్య నమస్కారం చేయటం వలన, ఆదిత్య హృదయం పారాయణ చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ ఉదయం 11:02 వరకు ఉన్న సమయం అమోఘమైనటువంటి అద్భుతమైన సమయం. ఇక్కడ మనోవాంఛలు మొత్తము నెరవేరుతాయి. వివాహాది శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దాంతోపాటు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. 19వ తేదీ ఉదయం 11:02 నుంచి 23వ తేదీ రాత్రి 10:46 వరకు ఉండేటటువంటి సమయంలో అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు, ప్రతికూలతలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇన్వెస్ట్మెంట్స్ లాస్ అవ్వటం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. 23వ తేదీ రాత్రి 10:46 నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా మకర రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. ముఖ్యంగా చెప్పాలంటే 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో మంచి ఆనందాన్ని పొందుతారు. 25వ తేదీ నుంచి 28వ తేదీ ఉదయం వరకు పెట్టుబడులు బాగా లాభంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. 28వ తేదీ నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, వాటిని అమలు చేయడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. దూరం అయిపోయినటువంటి ఆప్తులు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా దగ్గర అవుతూ ఉంటారు. వ్యాపార విస్తృతి కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా ఫలిస్తాయి. ఉద్యోగస్తులు, మీకు ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారికి 28 నుంచి 30వ తేదీ మధ్యలో చేసేటటువంటి ప్రయత్నాల్లో అనుకూలత అనేటటువంటిది కలుగుతుంది. మొత్తం మీద కనుక పరిశీలిస్తే 65% అనుకూలంగాను, ఒక 35% ప్రతికూలంగానే ఉంది. అయినప్పటికీ మొత్తం మీద కనుక పరిశీలిస్తే makara rasi వారు మంచి ఫలితాలే పొందుతారు. ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు ఇంకా వ్యతిరేకమైనటువంటి ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.